మిత్రులు అడుగుతున్నారు, ఒకసారి ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ మాట్లాడుకోగా విన్నాను, పెద్ద కూర తినేవాళ్ళు వాళ్ళ శరీరం గొప్పగా ఉంటుంది, అది ఎంతవరకు నిజము అనే విషయం. పెద్ద కూర అంటే ఎద్దులు, ఆవులు ఇట్లాంటి పెద్ద పెద్ద శరీరాలు ఉన్నదాన్ని. ఏ కూర తిన్నా ఆ లోపలికి వెళ్ళిన తర్వాత ప్రోటీనే అవుతుంది. పెద్ద కూర కూడా చిన్న కూర అయిపోతుంది, చిన్న కూర కూడా పెద్ద కూర అయిపోతుంది. మనం తినే తిండిలో ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, ఫ్యాట్స్ అని మూడు రకాలుగా ఉంటాయి. ఈ ప్రోటీన్స్ మాంసంలో ఎక్కువ ఉంటాయి. ఆ మాంసం ఎద్దుదైనా, ఆవుదైనా, బర్రెదైనా లేదా కోడి అయినా లోపలికి వెళ్ళిన తర్వాత అది డైజెస్ట్ అవుతుంది. ఈ డైజెస్ట్ అయినప్పుడు ఎమైనో యాసిడ్స్ అని కొంత సెపరేట్ అయిపోయి అది బాడీలోకి ఎంటర్ అయిపోతుంది. కనుక ఏ కూర తిన్నా సరి అయిన ప్రోటీన్ అమౌంట్ తీసుకున్న వాళ్ళకు అందరికీ ఈ భగవంతుడు ఈక్వల్గానే పెడతాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఎంత తినాలి అంటే మనిషి వెయిట్కు 1 కిలోగ్రామ్ బరువు ఉంటే 1 గ్రామ్ ప్రోటీన్ ఫర్ 24 అవర్స్ తీసుకోవాలి. అలా అని చెప్పి మరీ న్యూట్రిషనల్ డెఫిషియన్సీ ఉన్నటువంటి ఆఫ్రికన్ కంట్రీస్లో ఉన్నాయనుకోండి, పాపం వాళ్ళకు న్యూట్రిషనల్ డెఫిషియన్సీ ఉండి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కానీ భగవంతుడు కొన్ని ఆర్గన్స్ను ఎంత డెఫిషియన్సీ ఉన్నా కూడా బాగానే డెవలప్ చేస్తారు. ఒకటేమో బ్రెయిన్, కిడ్నీలు, హార్టు, జననాంగాలు, ఇవి యూజువల్గా ఎంత పావర్టీలో కూడా అవి బాగానే పెరుగుతాయి. మీరు వినే ఉంటారు పేదరికంలో పిల్లలు ఎక్కువ అని. నిజానికి పేదరికంలో వాళ్ళు అన్నీ తినలేరు, అయినా కానీ వాళ్ళకి పిల్లలు పుడుతుంటారు. కారణం ఏంటి అంటే దాంట్లో భగవంతుడి సృష్టిలో కొన్ని ఇంపార్టెంట్, ఒక జనరేషన్ తర్వాత ఇంకో జనరేషన్ భూమి మీద ఉండడానికి కోసమని ఎంతో ఇబ్బంది ఉంటే తప్ప జనాంగాలలో డెఫిషియన్సీ, న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వచ్చి స్పర్మ్ కౌంట్ లేకపోవడం కానీ, ఓవరీస్ పనిచేయకపోవడం కానీ అనేది చాలా చాలా తక్కువ. అయితే ఒకటి న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ క్రానిక్గా ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, బట్ అవన్నీ సర్దుకుంటాయి. So it's only myth. కేవలం పెద్ద కూర తిన్న వాళ్ళు మాత్రమే చాలా హెల్దీగా ఉంటారు, వాళ్ళే ఎక్కువసేపు సెక్స్ చేయగలరు, లేదా అమ్మాయిలు ఎక్కువ అందంగా ఉంటారు, లేదా అబ్బాయిలు ఎక్కువసేపు సెక్స్ చేయగలరు, ఇవన్నీ కూడా మిత్స్, నిజం కాదు.